బట్టలు నానబెట్టు అంటావా అని అనుడే ఆలోచన లేదు, ఇక బట్టలు నానబెడతావా అని మమ్మీ. ఎక్కడనే అనుడు ఆలోచన లేదు, రెండు రోజుల బట్టలు ఆడ మురుగుతున్నాయి మోర్లే, అనుడు ఆలోచన లేదు అంటున్నావే. నువ్వు పొద్దుగాల లేస్తున్నావు, అండింది ఉంటే ఇంత డబ్బా పెట్టుకొని పనిపోతున్నావు ఆ కంపెనీ బొందలో నా కంపెనీలకు. అత్తన్నావు, అండింది ఉంటే తింటున్నావు, తోడుకొని పంటన్నావు. అనుడు ఆలోచన లేదంటున్నావు, రెండు రోజుల బట్టలు మురిగినాయి కాదాడ. నీకెందుకు చెప్పుదునే నేను, చెల్లెకు బజ్జీలు చేయంగా నూనె పడ్డది కాదే, చూస్తూనే ఉన్నావు ఎంత చెయ్యి మందు పెట్టినా కానీ తక్కువ అయితలేదు. బొగ్గలు వచ్చే చేతులకు నూనె పడి నువ్వే అన్నావు కాదే ఉండను నేను పిండుతాను. మళ్ళీ ఇప్పుడు అనుడు ఆలోచన లేదు నానబెట్టన్నా అని అడుగుతున్నావు అని అనవాడితివి. మొబైలే చూస్తున్నావు ఎందుకే మరి ఇంతగానో మొబైల్ ఏముంది అందులో? నీకు లగ్గం చేసి ఇచ్చిన మంచిగా వానితోటి సంసారం చేయక ఆ నుంచి దెంకత్తివి. నీ లగ్గం బొగ్గుల్లో పోను దెంకచ్చి కోరటుకు పెడితివి, అది దెగుతలేకపాయే. ఇంకెన్ని రోజులు నడతావే మరి కోరటుకు? ఇలా సుట్టి చేసినావని బట్టలు నానబెట్టన్నా అని అడిగిన, రెండు రోజుల బట్టలు ఉన్నాయని. అనుడు ఆలోచన లేదు నానబెట్టన్నా అని అడుగుతావా అని తిరిగి వాడితివి ఇంకా నువ్వే. ఏ నేను పిండినాకనే పోతానే కోరటుకు, పిండి నాష్టా చేసినాకనే పోతానే మమ్మీ. సరే మరి ఎట్లా నన్న చేయి కానీ పిండనైతే విండుగా. చెల్లెకు నూనె పడ్డది చెయ్యినా అని అనుడు, లేకపోతే నిన్నేవాడు పిలుస్తునే, నిన్నేవాడు మందలిస్తాడే. కుక్క జోలు కోవుడు నీ జోలు కోవుడు ఒక్కటేనా, కయ్యి అంటావు ఏమన్నంటే. మరి నీ జోలికి రావద్దావు. ఈ చెల్లెకు ఎందుకో ఏమో సోమవారం గోలే నూనె పడ్డది, మత్తు బాధపడతానా. లుక్మానే పెడితే అది పెడితే ఇది పెడితే తక్కువ అయితే లేకపాయని నువ్వే అన్నావు ఉండని తీ పిండుతాని. రెండు రోజులు అయ్యి ఇలా మళ్ళీ తానేం చేస్తే మూడో రోజు ఇంకేందే ఆనంగానే ఆగుతాను లేరని అనబడితివి నువ్వే.